N today news కి స్వాగతం.
ఇవాళ పోతనపల్లిలో అలాగే పెట్టాము. కాబట్టి ఇందులో ఎవరైతే అండర్ 5 చిల్డ్రన్ ఉన్నారో వాళ్ళందరికీ వ్యాక్సిన్ వేస్తారు. తర్వాత ఆడవాళ్ళకి, ఆడపిల్లలకి కానీ ఆడవాళ్ళ అందరికి కూడా అనీమియా రక్తహీనత పరీక్ష చేసి అవసరమైతే మందులు అందిస్తాము. అంతేకాకుండా 3 రకాల క్యాన్సర్లు, ఓరల్ క్యాన్సర్ ఒకటి, బ్రెస్ట్ క్యాన్సర్ ఒకటి, సర్వైకల్ క్యాన్సర్ ఒకటి, ఈ 3 రకాల క్యాన్సర్లకు సంబంధించిన పరీక్షలు చేస్తాము. అవసరమైతే రిఫర్ చేస్తాము. అంతేకాకుండా బీపీ, షుగర్ ఆల్రెడీ ఉన్న వాళ్ళకి మందులు ఇస్తాము, కొత్తగా వచ్చిన కేసులకు కూడా మందులు ఇస్తాము. అంతేకాకుండా మనతో పాటు ఐసిడిఎస్ వాళ్ళు కూడా స్టాల్ పెట్టి ఎలాంటి ఆహారం తీసుకోవాలి ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఇదంతా ప్రజలందరూ ఉపయోగించుకుంటే ఆడవాళ్ళందరూ హెల్తీగా ఉంటారు. హెల్తీగా ఉంటే ఫ్యామిలీస్ అన్నీ బాగుంటాయి.
నా పేరు ధారావత్ భాస్కర్రావు, గ్రామ కమిటీ అధ్యక్షుల్ని. మా గ్రామంలో నర్సింగు ప్రతిరోజు ఇంటింటి తిరిగి మీ సమస్యలు, మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే మేము 23వ తారీఖున ప్రోగ్రాం పెడుతున్నాము. ప్రతి ఒక్కరు వచ్చి సచివాలయం కాడ వచ్చి ప్రతి ఒక్కరూ ఆరోగ్యాన్ని శుభ్రపరచుకోమని ప్రతి ఇంటి తిరిగి అందరికీ చెప్పినందుకు నా ధన్యవాదాలు. అభియాన్ ఈ కార్యక్రమానికి ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ప్రకటించిన మాకు ధన్యవాదాలు.
మాది చాట్రాయి మండలం పోతనపల్లి గ్రామం. నా పేరు తుమ్మలపల్లి సుధాకర్రావు. స్వస్థ నారి స్వశక్తి పరివార్ అనే కార్యక్రమాన్ని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన పథకం ప్రతి గ్రామీణ ప్రాంతం కానీ పట్టణ ప్రాంతం కానీ మహిళలు ఆరోగ్యంగా ఉంటే ఆ ఇల్లు చాలా ప్రశాంతంగా చాలా పరిశుభ్రంగా ఉంటుంది, ఆ ఇల్లు కూడాను ఆరోగ్యవంతంగా ఉంటుంది అనేది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన పథకాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఇలా మా గ్రామానికి వచ్చి మాకు ఇక్కడ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి ఒక్కరు కూటమి నాయకులు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని హెల్త్ వర్కర్లు అయితే ప్రతిరోజు ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ ఆరోగ్యం బాగుందా లేదా అనేది చూసుకోవటం చాలా అభినందనీయమండి. కాబట్టి ఈ స్వస్థ నారి స్వశక్తి పరివార్ అనే అభియాన్ ఈ కార్యక్రమం మొదలుపెట్టిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మా అభినందనలు తెలియజేస్తున్నామండి. ఇటువంటి ప్రోగ్రాంలు కూడాను ఒక 5-6 నెలలకు 6 నెలలకు ఒకసారి ఇటువంటివి జరిపిస్తే చాలా మంచిది. కొన్ని కొన్ని లేడీస్ చెప్పుకొని ఇవి ఉన్నాయి, ఏది జబ్బులు ఉన్నాయి, మంచివి ఉన్నాయి, చెప్పుకోలేనివి కూడా ఉన్నాయి. అటువంటి వాటికి ఒక బీపీ షుగరే కాకుండా అనేక విధాలుగా ఇక్కడికి వచ్చారండి మన పెద్ద పెద్ద డాక్టర్ గారు వచ్చారు, నర్సులు వచ్చారు. మనకి ప్రతిరోజు ఇంటింటికి వచ్చి ఏ చిన్న గ్లాసులో చిన్న లేకపోతే కొబ్బరి బొండాలలో నీళ్ళు ఉన్నా కానీ వచ్చి మన చిన్నారు గారు, సుధా గారు వీళ్ళు మొత్తం వచ్చేసి పడేసేస్తానండి. ఇటువంటి వాళ్ళకి చాలా హ్యాట్సాప్ అండి. కాబట్టి మీ అందరికి దయచేసి చెప్పేది ఏంటంటే, నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన పథకాన్ని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి సెలవు వల్ల, మన పార్థసారథి గారి సెలవు వల్ల ప్రతి ఒక్కరికి కూడాను బీజేపీ నాయకులకి, మండల లీడర్ల వారికి, కూటమి నాయకులు, జనసేన పార్టీ వారికి, టీడీపీ పార్టీ వారికి కూడాను నా అభినందనలు తెలియజేస్తున్నాను.
వాటితో మనం అనేక రకాలమైన పిండి వంటలు చేసుకొని తినొచ్చు. మన ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడతాయి అవి. అదేవిధంగా స్కూళ్ళలో మేము 25 రోజులకు గుడ్లు, గర్భవతుల బాలింతలకి పాలు 5 లీటర్లు, 25 గుడ్లు, బియ్యం, పప్పు, ఆయిలు అన్నీ ఇస్తున్నాము. శనగ చెక్కి పావు కిలో, అట్లాగా బెల్లం, ఖర్జూరము, అటుకులు, రాగి పిండిలు 2 కేజీలు ఇస్తున్నాము. 7 to 3 సంవత్సరాల పిల్లలకేమో బాలామృతం 2.5 కేజీల ప్యాకెట్లు ఇస్తున్నాము. అవన్నీ స్కూళ్ళలో సమపాళంగా దొరికేవి. మనకి ఇళ్ళకి ఇచ్చే వాటిని వేస్ట్ అనుకోకుండా, వేస్ట్ చేసుకోకుండా వాటితో అనేక రకాలమైన మనకి ఆరోగ్యానికి ఉపయోగపడేటట్టుగా తయారు చేసుకొని తినొచ్చు.